Hi friends, మీకోసము మంచి సాంగ్ nuvvuvastavani movie నుంచి మంచి సాంగ్స్తో ఓన్ వాయిస్తో నేను వాడుతున్న మీ గంగ ప్రసాద్. Okay start. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోవెల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగులు తెస్తుంది. ఏవమ్మ మరుమల్లి తోరణాలు కడతావా, చిలకమ్మ ఎదురేగి స్వాగతాలు చెబుతావా, పూల పొదరిల్లేరా రమ్మన్నది. విన్నానమ్మ తీయని వేడుగు రమ్మని పిలుపులని, చూశానమ్మ స్వాగతమంటూ తెరిసిన తలుపులని. ఓ ఈ పగలు రాత్రి అంటూ తేడా లేనే లేదు, పసిపాప నవ్వుల్ని చూడని, తోడు నీడా నీవై నాతో నడిసే నీకు ఏనాటి రుణబంధముండని, చేతు చేతు కలలన్నీ కరిగితేనే వరదవని, కాలుకైన స్నేహాన్ని గుండెలోన దాచుకొని, ప్రతి జన్మకి నీ నేస్తమే కావాలని కోరుకుంటానమ్మ దేవుళ్ళని. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోవెల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగులు తెస్తుంది. ఓ ఇదిగో నిన్నే అంటూ ప్రేమే ఎదురై వస్తే ఏ పూలు తేవాలి పూజకి, ఇదిగో నిన్నే అంటూ ప్రేమే ఎదురై వస్తే ఏ పూలు తేవాలి పూజకి, నీతో జతగా ఉండే వరమే నువ్వే ఇస్తే ఇంకేమి కావాలి జన్మకి, చేతు చేతు కలలన్నీ కరిగితేనే వరదవని, కాలుకైన స్నేహాన్ని గుండెలోన దాచుకొని, ప్రతి జన్మకి నీ నేస్తమే కావాలని కోరుకుంటానమ్మ దేవుళ్ళని. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోవెల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగులు తెస్తుంది. ఓ, ఇదిగో నిన్నే అంటూ ప్రేమే ఎదురై వస్తే ఏ పూలు తేవాలి పూజకి, నీతో జతగా ఉండే వరమే నువ్వే ఇస్తే ఇంకేమి కావాలి జన్మకి, చేతు చేతు కలలన్నీ కరిగితేనే వరదగని. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది వంకాయ మూద్బింగ్ వంకాయ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మరవద్దు. Okay, thank you, thank you so much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends, bye.